తమిళనాడు తిరువన్నామలై జిల్లాలోని ఒక ఊళ్ళో ఒక విచిత్ర సంఘటన జరిగింది. అక్కడ స్థానికంగా ఉన్న ఒక అమ్మవారి ఆలయంలో హుండీలు లెక్కిస్తున్న సిబ్బందికి అందులో ఏం కనిపించిందో తెలుసా? నాలుగు కోట్ల రూపాయల విలువ చేసే ఆస్తి పత్రాలు. ఈ ఆస్తిని నేను ఇష్టపూర్వకంగానే ఆలయానికి డొనేట్ చేస్తున్నాను అని చేతి రాతతో రాసిన ఒక నోటు కూడా కనిపించింది. ఇంతకు ముందు ఎప్పుడు ఇలా జరగకపోవడంతో సిబ్బంది అంతా కూడా షాక్ అయ్యారు. ఏం చేయాలో అర్థం కాక వెంటనే పై అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళు వచ్చి అసలు ఎవరి భక్తుడు, ఎందుకు ఇలా చేశాడని మొత్తం కూపీ లాగితే ఆయన అరవై ఐదేళ్ల విజయన్ అని, ఆయన ఒక రిటైర్డ్ ఆర్మీ మ్యాన్ అని తెలిసింది. అంతేకాదు ఆయనకి భార్య, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. ఆ ఇద్దరికి పెళ్లిళ్ళు కూడా అయిపోయాయి. తన వైఫ్తో ఉన్న గొడవల కారణంగా ఒక పదేళ్ల నుంచి ఆయన విడిగా ఉంటున్నారని, అంతేకాకుండా ఎలాంటి ఫ్యామిలీ సపోర్టు లేకుండా తాను ఒంటరిగా బతుకుతున్నానని ఆయన చెప్పాడు. కానీ రీసెంట్గా కొంతకాలం నుంచి తన కూతుళ్ళిద్దరూ తన పేరు మీద ఉన్న ఆస్తి మొత్తాన్ని వాళ్ళ పేర్ల మీదకి ట్రాన్స్ఫర్ చేయాలని తన మీద తీవ్ర ఒత్తిడి తీసుకొస్తున్నాడని చెప్పాడు ఆయన. ఈ పోరు భరించలేకే ఇంకేం చేయాలో అర్థం కాక ఆస్తి పత్రాలని తీసుకెళ్లి అమ్మవారి హుండీలో వేశాను అని చెప్పాడు ఆయన. కూతుళ్ళిద్దరూ షాక్ అయ్యారు. ఏంటి, పది సెంట్ల భూమి అలాగే ఒక వన్ స్టోరీ బిల్డింగ్ని తీసుకెళ్లి ఆలయానికి డొనేట్ చేసేస్తారా అని వాళ్ళు షాక్ అయిపోయారు. వెంటనే వాళ్ళు వచ్చి ఆలయ అధికారులతో ఆయనకు అసలు మానసిక స్థితి సరిగ్గా లేదు, ఆ డాక్యుమెంట్స్ అన్ని మాకు ఇచ్చేయండి అని అడిగారు. అయితే అధికారులు మాత్రం ప్రస్తుతం ఈ డాక్యుమెంట్స్ ఎవ్వరికీ ఇచ్చే ప్రసక్తే లేదు, దీని మీద తాము డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకున్న తర్వాత ఏ రకంగా ప్రొసీడ్ అవ్వాలని డెసిషన్ తీసుకుంటాం, అప్పటి వరకు ఆ డాక్యుమెంట్స్ మా దగ్గర సేఫ్గా ఉంటాయని చెప్పారు. ఆ తండ్రి మాత్రం ఇప్పటిదాకా నేను చాలా అవమానాలు భరించాను, నన్ను ఎవ్వరూ పట్టించుకోలేదు, వాళ్ళకి ఆస్తి ఇవ్వాల్సిన అవసరం లేదు, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను, నేను ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే, ఈ విషయంలో నేను వెనక్కి తగ్గేదే లేదు, టెంపుల్కే నా ఆస్తి మొత్తాన్ని రాసిచ్చేస్తాను, లీగల్గా తాను ఆ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా టెంపుల్ పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్తున్నారు ఆయన. ఈ సంఘటన గురించి తెలిసిన తర్వాత జనం రకరకాలుగా రియాక్ట్ అవుతూ ఉన్నారు. తండ్రిని ఏమాత్రం పట్టించుకుని ఆ పిల్లలు ఆస్తుల విషయంలో మాత్రం ముందుకొచ్చి మాకు కావాలని ఎలా అడుగుతారు? బాధ్యత మరిచి ప్రవర్తించిన పిల్లలకి ఆస్తులు ఇవ్వాల్సిన అవసరమే లేదు అని కొంతమంది అంటున్నారు. ఇంకొంతమంది ఏమో నిజంగానే ఆయన మానసిక స్థితి బాగాలేదేమో, లేకపోతే నాలుగు కోట్ల ఆస్తి, అది కూడా ఎంతో కష్టపడి సమకూర్చుకున్న ఆస్తి ఎవరైనా పిల్లలకి ఇస్తారు కానీ వెళ్ళి టెంపుల్కి డొనేట్ చేస్తారా అని క్వశ్చన్ చేస్తున్నారు. చూడాలి మరి అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అండ్ ఫైనల్గా ఆ ఆస్తి ఎవరికి దక్కుతుందో. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.